స్వాగతం నా ఒకసారి నిజంగా రాష్ట్రంలో అప్పుల పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి గమనిద్దాం నేను చెప్పే డాక్యుమెంట్స్ అన్ని కూడా ఆర్బిఐ కాగ్ స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్ ఇవన్నీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి గవర్నర్ గారితో కూడా అబద్ధాలు చెప్పించాడు వైట్ పేపర్స్ తో మరీ దారుణమైన అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు బడ్జెట్ అనేది రెగ్యులర్గా ప్రవేశపెడితే రెగ్యులర్ బడ్జెట్ లో వాల్యూమ్ ఫైవ్ అండ్ వాల్యూమ్ సిక్స్లో ఇవన్నీ కూడా మెన్షన్ చేయక తప్పదు అని తెలిసి రెగ్యులర్ బడ్జెట్ కూడా పెట్టు ప్రవేశపెట్టుకోకుండా దాన్ని కూడా దాటేసే కార్యక్రమం జరుగుతూ ఉంది ఒకసారి గమనిస్తే రెగ్యులర్ అప్పులు ఎంతున్నాయని చెప్పి ఒకసారి గమనిస్తే నిజంగా ఈ డాక్యుమెంట్ ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది ఒకసారి అప్పులు ఎంతున్నాయని చెప్పి గమనిస్తే పద్నాలుగు లక్షలు కాదు పది లక్షల కోట్లు కాదు వాస్తవ అప్పులు ఎంతున్నాయని చెప్పి చూస్తే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన డైరెక్ట్ గవర్నమెంట్ డెట్ ఇది కూడా అయ్యింది నేను మార్చ్ ఏప్రిల్ మార్చ్ థర్టీ దాకా కూడా తీసుకోవడం లేదు జూన్ దాకా తీసుకుంటున్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకునే దాకా కూడా మన అకౌంట్లోకే వేసుకుంటున్నాం ఇంకా గ్రేస్ఫుల్గా సో అంతాగా తీసుకుంటే కూడా చూసుకుంటే గవర్నమెంట్ డెట్ ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకమునుపు లక్ష పద్దెనిమిది వేల యాభై ఒక్క వేల కోట్లు అప్పు ఉంటే చంద్రబాబు నాయుడు దిగిపోయే టయానికి రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల అప్పులు గవర్నమెంట్ డెట్ అయితే ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్లు మన హయాం జూన్లో టయానికి పెరిగిన దాకా పోయిన అప్పులు అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేసరికి లక్ష పద్దెనిమిది వేలు ఆయన అధికారం దిగిపోయేసరికి రెండు లక్షల డెబ్బై ఒక్క వేలు మనం అధికారం మొదలుపెట్టేసరికి రెండు లక్షల డెబ్బై ఒక్క వేలు మనం అధికారం దిగిపోయేసరికి ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు అంటే రాష్ట్రం మొత్తానికి ఈరోజు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఎంత అప్పులు ఉన్నాయి రాష్ట్రానికి అప్పులు అంటే ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయల అప్పులున్నాయి ఈ అప్పుకు స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కూడా కలుపుకుందాం అబ్బా లిబరల్గా పోదాం ఇంకా మనం చాలా లిబరల్గా ఆలోచన చేద్దాం లిబరల్గా పోదాం స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కూడా కలిపేసుకుందాం స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కూడా కలుపుకుంటే అంటే ఈ సివిల్ సప్లైస్ కార్పొరేషన్లకు ఇటువంటి వాటికి అన్నిటికీ కూడా గవర్నమెంట్ గ్యారెంటీ గవర్నమెంట్ గ్యారెంటీ ద్వారా అప్పులు తెచ్చుకుంటాయి అటువంటి అన్నీ కూడా కలుపుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాక రాకమునుపు ఆయన హయాంలో స్టార్ట్ అయ్యేసరికి ఐదు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లుంటే ఆయన హయాం ముగిసేట్ అయ్యానికల్లా అవి కాస్త యాభై వేల కోట్లకు ఎగబాకుతే మన హయాం స్టార్ట్ అయ్యే టయానికి యాభై వేల కోట్ల రూపాయలతో మొదలెడితే మన హయాం ముగిసేసరికి ఆ అటువంటి అప్పులు లక్ష ఆరు వేల కోట్లకు ఎగబాకే రాష్ట్రంలో ఇవాళ అటువంటి అప్పులు కూడా కలుపుకుంటే మరో లక్ష ఆరు వేల కోట్ల రూపాయలు కనిపిస్తూ ఉన్నాయి పోనీ ఇంకా లేబర్ వెళ్ళగా పోదాం గవర్నమెంట్ గ్యారంటీ లేనేటివి కూడా కలుపుకుందాం గవర్నమెంట్ పరంగా పవర్ జనరేటర్స్ లాంటి వాళ్లకు ప పేయబుల్స్ కూడా లెక్కేసుకుందాం అవి కూడా లెక్కేసుకుంటే డెట్ ఇన్ ద బుక్స్ ఆఫ్ పవర్ సెక్టర్ కార్పొరేషన్స్ చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి లేక రాకమునుపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఉంటే ఆయన అధికారం ముగిసేసరికి ఆ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో ఆ కార్పొరేషన్స్ పవర్ సెక్టర్ కార్పొరేషన్స్లో అరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అప్పులు ఎగబాకే పవర్ డ్యూస్ పవర్ జనరేటర్స్ ఆయన కట్టాల్సిన బకాయిలు మరో ఇరవై ఒక్క వేలు పవర్ సెక్టర్ లయబిలిటీస్ అగ్రిగేట్ డెట్ అండ్ పేయబుల్స్ ఎంత అని చూసుకుంటే ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్ల రూపాయలు అంటే ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆయన హయాంలో మొదలు కాకమునుకుంటే ఆయన హయాం ముగిసేసరికే ఇటువంటి డయబిలిటీ ఇటువంటి లయబిలిటీస్ కూడా ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లకు ఎగబాకే మన హయాంలో వచ్చేసరికి ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లతో స్టార్ట్ చేసి లక్ష ఇరవై మూడు వేల కోట్ల రూపాయలకు ఇప్పుడు మన హయాం ముగిసేసరికి రాష్ట్రానికి సంబంధించిన అటువంటి అప్పులు ఉన్నాయి మొత్తంగా అప్పులు ఎంత అని చూస్తే స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్ డెట్ అంటే ఎఫ్ఆర్బిఎం నుంచి మనం తీసుకునే డెట్ స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీతో సంబంధం లేకున్నా కూడా ఉన్న స్టేట్ గవర్నమెంట్ డెట్లు ఇటువంటి లెక్కేసుకుంటే రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు తీసుకోక మునుపు వరకు లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు అప్పులు ఎప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు అది కాస్త చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి దిగిపోయేసరికి నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఎగబాకింది మనం అధికారం వచ్చేసరికి నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులు తో మనం మొదలెడితే మనం అధికారం దిగిపోయే నాటికి ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులు కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేటు చంద్రబాబు నాయుడు గారి ఐదేళ్ళు మన వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన ఐదేళ్ళు ఎవరి హయాంలో అప్పులు ఎవరు ఎంత ఎక్కువ చేశారు అని చెప్పి ఒకసారి చూస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతో ఆయన మొదలెట్టినది ఆయన పాలన నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల దాకా ఆయన అప్పులు చేసిన పరిస్థితులు చూస్తే ఏకంగా ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం ట్వంటీ వన్ పాయింట్ సిక్స్ త్రీ పర్సెంటేజ్ కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఫాల్ లైబిలిటీస్ మన హయాంలో నాలుగు లక్షల ఎనిమిది వేల నూట డెబ్బై కోట్ల రూపాయలతో మొదలెడితే ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఇప్పుడు ఉన్న పరిస్థితులను లెక్కేసుకుంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఆఫ్ లైబిలిటీస్ ఎంత అంటే ట్వెల్వ్ పాయింట్ నైన్ జీరో పర్సెంట్ మాత్రమే అంటే ఇరవై ఒక్క శాతం అప్పు చేసినోడు గొప్ప రాష్ట్రాన్ని దాని ఏమన్నా ఏం ఏం పదం రాష్ట్రాన్ని ఆర్థిక ధ్వంసం ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఆఫ్ డెట్ చేసినవాడు ఆర్థిక ధ్వంసం చేసినవాడా మనము కేవలం పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం అన్నీ కలిపినా కూడా అన్ని రకాల డెట్స్ కలిపిన మనం ఆర్థికంగా ధ్వంసం చేసిన వాళ్ళమా అందరూ కూడా ఈ పాయింట్ గమనించాల్సిన అవసరం ఉంది మరి ఎక్కడ పద్నాలుగు లక్షల కోట్లను అబద్ధాలు చెప్పడం ధర్మమేనా గవర్నర్ ప్రసంగంలో పది లక్షల కోట్లను చెప్పించడం ధర్మమేనా ఉన్నవి అన్ని రకాల అప్పులు కూడా లెక్కేసుకున్నా కూడా ఇంక్లూడింగ్ పేయబుల్స్ టు పవర్ జనరేటర్స్ అటువంటివి కూడా కలుపుకున్నా కూడా కేవలం ఏడు లక్షల నలభై ఎనిమిది వేలు మాత్రమే ఉండడం వాస్తవమైతే ఈ మాదిరిగా తప్పుడు లెక్కలు చెప్పడం ధర్మమేనా ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన విషయాల మీద కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన ఎకనామిక్ సర్వే ఎకనామిక్ సర్వే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన పారాగ్రాఫ్ ఒకసారి చూస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని పొగుడుతూ ఆంధ్ర రాష్ట్రాన్ని పొగుడుతూ వాళ్ళు రాసిన మాటలు చూడండి ఒకసారి